గౌరవనీ గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే శ్రీ విద్యాసాగర్ రావు గారు, ఈ ఎన్నికల్లో మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి యువ నాయకులు డాక్టర్ సంజయ్ గారు, గౌరవనీయులు ఇదే ప్రాంతానికి చెందినటువంటి రాజ్యసభ సభ్యులు శ్రీ దామోదర్ రావు గారు, మన శాసనసభ మాజీ స్పీకర్ ఎమ్మెల్సీ శ్రీ మధుసూదనాచారి గారు, జగిత్యాల జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి వసంత గారు, స్థానిక సంస్థల మన ఎమ్మెల్సీ రమణ గారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కోరుట్ల నియోజకవర్గం మొత్తం తరలి వచ్చిందనే పద్ధతిలో ఇంత విశేషమైన భారీ సంఖ్యలో విచ్చేసినటువంటి అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ నా నమస్కారం. దేశంలో లాస్ట్ చెప్పుకుందాం ప్లీజ్, టైం లేదు నాకు, లాస్ట్ చెప్పుకుందాం. ఈ దేశంలో మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఎలక్షన్ వస్తే చాలా గందరగోళం ఉంటుంది, బాగా నాయిసీగా ఉంటుంది, ఆలోచన తక్కువ, గడబిడ ఎక్కువ ఉంటుంది. దేశంలో మనకున్నటువంటి ప్రజాస్వామ్యానికి ఇంకా బాగా పరిణతి రావాల్సినటువంటి అవసరం ఉంది. డెమోక్రటికల్ మెచ్యూరిటీ రావాలి. ఎందుకంటే ఏ ఏ దేశాలలో అయితే ఆ మెచ్యూరిటీ బాగా వచ్చిందో ఆ దేశాలు బాగా ముందుకు దూసుకొని పోతా ఉన్నాయి అభివృద్ధిలో. మనం ఇంకా కూడా మొదట్లోనే ఉన్నాం. మీ అందరితో కూడా నేను కోరేది ఒకటే, ప్రజాస్వామ్యంలో ప్రజల చేతిలో ఉండేటువంటి వజ్రాయుధం మీ ఓటు మాత్రమే. ఈ ఓటు యొక్క వాల్యూ, ఎందుకంటే ఓటు అలవోకగా తమాషాగా వేస్తే అది మన తలరాతను మారుస్తుంది. ఎవరు ఉంటే మంచిది, ఎవరు ఏం చేసిండ్రు అనేది నిర్ణయించి విచారం జరిగితే మంచి తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది, ప్రజలకు కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఎలక్షన్లు చాలా వస్తాయి పోతాయి, మీ అందరికి తెలుసా విషయం. చాలామంది ఎమ్మెల్యేలు అవుతూ ఉంటారు, ఎంపీలు అవుతూ ఉంటారు, ఇంకేదో అవుతూ ఉంటారు. అభ్యర్థి గుణగణాన్ని చూడాలి. ప్రతి పార్టీకి ఒక మనిషి నిలబడతాడు, ఆ అభ్యర్థి మంచి చెడ్డలు చూడాలి తప్పకుండా. అట్లనే అభ్యర్థి వెనక ఒక పార్టీ ఉంటుంది, అది చాలా ముఖ్యం. ఎమ్మెల్యే గెలిస్తే ఏమవుతుంది? ఈ ఎమ్మెల్యేల గెలుపు ద్వారా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ ప్రభుత్వమే మొత్తము రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయిస్తుంది. అంటే మీరు కనుక కింది మీద చేస్తే తప్పుడు నిర్ణయాలు వస్తాయి, తప్పుడు ప్రభుత్వాలు వస్తాయి.
అభ్యర్థి వెనుక ఉన్న పార్టీలకు చరిత్ర ఉంటుంది. ఆ పార్టీల చరిత్ర ఏందో ఒకసారి మీరు పరిశీలన చేయాలని నేను కోరుతా ఉన్నా. పట్టణంలో మీ బస్తీకి పోయినాక, లేదు మీ గ్రామానికి పోయిన తర్వాత నేను చెప్పే నాలుగు మాటలు దయచేసి ప్రజలతో చర్చ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అట్లా జరిగినప్పుడే మంచి ప్రభుత్వాలు వస్తాయి, మంచి నాయకులు వస్తారు, ప్రజలకు వాస్తవానికి చాలా మంచి జరుగుతుంది. మీ అందరిని నేను కోరేది ఒకటే, ఆ పార్టీల యొక్క నడవడిక ఏంది, వాళ్ళ చరిత్ర ఏంది, ప్రజల గురించి, రైతుల గురించి, పేదల గురించి ఆ పార్టీలు ఏ విధమైన పనులు అమలు చేసినాయి, వీటిని మరి పరిశీలించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మంచి చెడ్డ గమనించకుండా గుడ్డిగా ఓటేస్తే చాలా ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ అందరినీ కూడా నేను మరొకసారి కోరుతా ఉన్నా, ప్రజాస్వామ్య పరిణతిని ప్రదర్శిస్తూ మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి విద్యాసాగర్ రావు గారు మీ సేవలో ఉన్నారు, మీకు తెలుసు. ప్లీజ్ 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 తమ్, నేను ఇక్కడ మొత్తుకొని నువ్వు అక్కడ మొత్తుకుంటే ఏది అర్థం కావాలా? నాకు టైం కూడా లేదు కదా, నాకు పదిహేను నిమిషాలు టైం ఉంది, డిస్టర్బ్ చేయకపోతే మంచిది. పార్టీల యొక్క నడవడిక, వాళ్ళ వైఖరి, వాళ్ళకు అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసినారు అనేది మీరు ఆలోచన చేయాలి. బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ కోసం, మీకు తెలుసు ఆ విషయం. ఆనాడు నా వెంట ఉద్యమంలో మీరు చాలామంది కూడా ఉన్నారు. మెట్పల్లికి, కోరుట్లకు నేను చాలాసార్లు వచ్చినాను ఉద్యమ సందర్భంలో కూడా. ఆ రోజు కూడా మీరు బ్రహ్మాండమైనటువంటి ఉద్యమాన్ని సమర్థించినారు, ఉద్యమాన్ని ముందుకు నడిపినారు. మీ అందరితో నేను కోరేది ఒకటే, బీఆర్ఎస్ పదేళ్ల ప్రభుత్వంలో ఏం జరిగింది, అంతకుముందున్న కాంగ్రెస్ యాభై ఏళ్ళ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ చరిత్ర అంతా కూడా మీ కళ్ళ ముందర ఉన్నది, మీ సొంత అనుభవంలో ఉన్నది. దాన్ని మీరు బేరీజ్ వేయాలి, అంచనా వేయాలి. తెలంగాణ వచ్చినాడు చాలా బాధలు, కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు, సాగునీళ్ళ కటకట, దేశమంతా బతకపోవడం, వలసలు పోవడం, ఎవరిని పట్టించుకునే పరిస్థితి లేదు. ముఖ్యంగా మా నేతన్నలు, చేనేత కార్మికులు ఒక్కొక్క రోజు సిరిసిల్లలో, భూదాన్ పోచంపల్లిలో, దుబ్బాకలో ఒక్కొక్క రోజు ఆరుగురు, ఏడుగురు, ఎనిమిదిగురు చచ్చిపోవడం, మేము పోయి ఆ శవాలను పట్టుకొని ఏడవడం, ఇవన్నీ కూడా జరిగినాయి. భూదాన్ పోచంపల్లిలో ఏడుగురు నేతన్నలు చనిపోతే నేను పోయి ఆ శవాన్ని పట్టుకొని అప్పుడున్న ముఖ్యమంత్రికి రెండు చేతుల దండం పెట్టి నేను బతిమాలిన. ఒక యాభై వేల రూపాయలు ఏవా, లక్ష రూపాయలు ఏవా, వాళ్ళు బతుకుతారు పాపం, పోయినోళ్ళు పోయినరు, ఉన్నోళ్ళన్నా బతుకుతారంటే ఒక రూపాయి కూడా ఇవ్వలే. ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని తెలంగాణకున్న కష్టాలన్నీ ఏమేమి ఉన్నాయి, మనం ఏం చేయాలి, మన కర్తవ్యం ఏందని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మూడు నాలుగు మాసాలు చాలా కష్టపడి ఆలోచించి ఒక దారి పెట్టుకొని ముందు పోతా ఉన్నాం. దానిలో అన్నిటికన్నా ముందు ఆలోచించింది పేదల సంక్షేమం. మీకు ఒకటే మాట నేను మనవి చేస్తా ఉన్నా, అంతకుముందు ప్రభుత్వాలు తమాషాకు పెన్షన్లు ఇచ్చేది. మనం డెబ్బై రూపాయల పెన్షన్ చూసినాం, నలభై రూపాయల పెన్షన్ చూసినాం.
రెండు వందల రూపాయల పెన్షన్ చూసినాం. పెన్షన్ను మొదటిసారిగా వేల రూపాయలు తీసుకుపోయిందే ఒక కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా ఇక్కడ నేను చెప్పాలి. మన దేశంలో నేను కొంతకాలం కేంద్రంలో కార్మిక శాఖ మంత్రిగా పనిచేసిన మీ అందరికీ తెలుసు. అప్పుడు నేను మా చూసిన నేను ఈ బీడీ కార్మికులు కార్మిక శాఖ కిందకే వస్తారు. ఆ రోజు పంతొమ్మిది రాష్ట్రాలలో బీడీలు చేసే వాళ్ళు ఉంటారు. బెంగాల్లో ఉంటారు, మహారాష్ట్రలో ఉంటారు, చాలా రాష్ట్రాలలో ఉంటారు. ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఈరోజు కూడా బీడీ కార్మికులకు పెన్షన్ ఇయ్యరు. కానీ నేను చిన్నప్పుడు హై స్కూల్ చదువుకుంటప్పుడు ఒక బీడీలు చేసే వాళ్ళ ఇంట్లోనే దుబ్బాకలో నేను చదువుకున్నా. వాళ్ళు రెండు నేను రెండు ఒకటే దగ్గర దొరికినాయి నాకు అనుభవాలు. వాళ్ళు బీడీలు చేసేది, వాళ్ళు చేనేత కార్మికులు. మొగాయన పాపం బట్టలు నేసేది, చీరలు నేసేది, ఆ అమ్మనేమో నాకు అన్నం పెట్టే అమ్మనేమో బీడీలు చేసేది. వాళ్ళ బాధలు నా కళ్ళారా నేను చూసినాను, వాళ్ళు తినే తిండి కూడా చూసినాను, వాళ్ళు పడే అవస్థలు కూడా నేను చూసినాను, వాళ్ళకి వచ్చే బీమారులు ఏందో కూడా నాకు తెలుసు. అంత కష్టజీవులు అని చెప్పి నాకు తెలుసు కాబట్టే నన్ను ఎవరు అడగలే, నాకు ఎవరు దరఖాస్తు పెట్టలే. నా అంత నేనే ఆలోచించి బీడీ కార్మికులకు పెన్షన్ ఇచ్చినటువంటి ఇండియాలోనే ఒకే ఒక్క రాష్ట్రం ఇలా తెలంగాణ నేను మనవి చేస్తా ఉన్నా. పెన్షన్ మనం ఒకటేసారి ఆగమాగం ఓట్ల కోసం పెట్టలే, ఓట్ల ముందరనే ఏదో మోసం చేయడానికి చెప్పలే, కళ్యాణ లక్ష్మి ఓట్లప్పుడు చెప్పలే, రైతు బంధు ఓట్లప్పుడు చెప్పలే. ఎన్నికల ప్రణాళికలు చెప్పినవి పది అయితే చెప్పకుండా చేసినవి కొన్ని వంద కార్యక్రమాలు టీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. అవన్నీ మీ దృష్టిలో ఉన్నాయి. బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తా ఉన్నాం. వాళ్ళకు కూడా ఇప్పుడు రెండు వేల నుంచి ఐదు వేల రూపాయలకు పోతుంది పెన్షన్. తప్పకుండా గవర్నమెంట్ రాగానే ఇప్పుడు మార్చి తర్వాత మూడు వేల రూపాయలు అవుతుంది. సంవత్సరానికి ఒక ఐదు వందలు పెరుక్కుంటూ నాలుగేండ్లలో ఐదు వేల రూపాయలకు పోతుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. సంజయ్ గారు ఇప్పుడే అడిగినారు, అక్కడ ఆర్మూర్లో జీవన్ రెడ్డి అడిగినాడు, నిర్మల్లో ఇంద్రకరణ్ రెడ్డి అడిగినాడు, సిరిసిల్లలో కేటీ రామారావు అడిగినాడు. బీడీ కార్మికులు ఎక్కడెక్కడైతే ఉన్నారో అక్కడ ఎమ్మెల్యేలు అడిగినారు. సంజయ్ ఇంకా ఎమ్మెల్యేని కానే లేదు, కానీ ఆయన కూడా దుకాణం మొదలుపెట్టిండు. ఏంటంటే కొత్త బీడీ కార్మికులకు కొత్తగా నంబర్ వచ్చిన వాళ్ళకు కూడా చేర్చాలని చెప్పిండు. సంజయ్ నా బిడ్డ కాబట్టి డెఫినెట్గా వంద శాతం కొత్తగా నమోదైన బీడీ కార్మికులకు కూడా పెన్షన్ మంజూరు చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇది నా వాగ్దానం అని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. వాళ్ళు కూడా రందిపడే అవసరం లేదు, వాళ్ళందరూ కూడా పెన్షన్ వచ్చే విధంగా నేనే ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తాను కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకొక విషయం ఆలోచన చేయాలి మీరు. చేనేత కార్మికులను ఆదుకోవడానికి, ఒక యాభై శాతం రంగులు రసాయనాలు ఫ్రీగా ఇస్తా ఉన్నాం. కొన్ని థ్రిఫ్ట్ స్కీములు పెట్టినాం. అయినా నాకు ఇంకా తృప్తి లేదు. నేను ఆ కేటీ రామారావుకి చెప్పిన, మీరు సిరిసిల్లలో ఎట్లయితే చేసినావో ఇంకా కూడా ఏదైనా కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పినాం. రాబోయే రోజులలో బడ్జెట్లో చేనేతకు మా రమణ గారు కూడా చెప్తా ఉంటారు, ఆయన కూడా చేనేత వర్గానికి చెందినవాడు కాబట్టి నాకు ఆయన ఎప్పుడు చెప్తూనే ఉంటాడు, చేనేత కార్మికులను ఆదుకోవడానికి ఇంకా బడ్జెట్ పెంచి తప్పకుండా రాబోయే రోజులలో ముందు రోజులలో మరిన్ని కార్యక్రమాలు కూడా తీసుకుంటామని నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా వ్యవసాయం, నేను బండలింగాపూర్లో నైట్ ఆల్టున్నా, సాగర్రావు గారితో వచ్చి అక్కడ పడుకున్నాం. నేను మొన్న జగిత్యాల వచ్చినప్పుడు సాగర్రావు గారు కోరినాడు, సార్ బండలింగాపూర్లో మీరు నిద్ర చేసిండ్రు, అక్కడ ప్రజలు మండలం కావాలని కోరుతున్నారంటే ఇమీడియట్గా దాన్ని చేసినాం, ఇచ్చినాము, అది మీకు సంతోషం కలిగించింది. బండలింగాపూర్ చెరువు అంతా నేను తిరిగి చూసిన ఆ రోజు, ఆనాడు చెరువుల పరిస్థితి ఏముండో మీకు తెలుసు. వరద కాలువకు ఒక తూము పెట్టానంటే అదో ప్రాజెక్టు కట్టినంత పని ఆనాడు ఇయ్యకపోయేది. వరద కాలువ మీద దెబ్బన వెళ్ళిన రైతులు ఇన్ని నీళ్లు పెట్టుకుందామని మోటార్ పెట్టుకుంటే ఆ మోటార్ల పైపులు కోసేసి మోటార్లన్నీ కూడా కాలువలో నూకేసేది. రైతులు వ్యవసాయానికి కూడా చాలా ఇబ్బందులు పెట్టేది. సగం కరెంటు పొద్దాక, సగం కరెంటు తెలందాకా పాములు గరిచి షాకులు కొట్టి చాలా ఇబ్బందులు ఉండేది. ఇలా ఇరవై నాలుగు గంటలు ఇండియా మొత్తంలో అన్ని రంగాలకు, పరిశ్రమలకు కావచ్చు, ఐటీకి కావచ్చు, కమర్షియల్ కావచ్చు, షాపులకు కావచ్చు, ఇండ్లకు కావచ్చు, వ్యవసాయానికి కావచ్చు, ఇరవై నాలుగు గంటలు నాణ్యమైనటువంటి కరెంట్ ఇచ్చే ఒకే ఒక రాష్ట్రం ఇండియాలో తెలంగాణ. రైతు దగ్గరికి వచ్చి వరద కాలువ కట్ట మీద వచ్చి, లేదు కాకతీయ కాలువ కట్ట మీద వచ్చి ఎవడన్నా రైతును మాట్లాడిచ్చే కొడుకున్నాడా? నువ్వు ఎన్ని హార్స్ పవర్లు పెట్టినావు, మూడు మోటార్లు పెట్టినావా, రెండు మోటార్లు పెట్టినావా అని ఎవడన్నా అడుగుతున్నాడా? ఏవల కారణం దీనికి? బీఆర్ఎస్ కారణం, బీఆర్ఎస్ ప్రభుత్వం కారణం. వ్యవసాయాన్ని వ్యవసాయాన్ని ఎట్టి పరిస్థితులలో స్థిరీకరణ చేయాలి, పల్లెలు బాగుండాలి, పల్లెలలో డబ్బు రావాలి, రైతు మంచిగుంటే ఆ గ్రామాలు బాగుంటాయని ఆలోచించి ఒక పాలసీ పెట్టుకున్నాం. ఏమేమి చేసినాం? రైతుకు ఎలా మునిపేముండే నీటి తీరువా వసూలు చేసేది, వాటర్ ట్యాక్స్ ఉండేది, కాలువ నీళ్ళు ఇస్తే ఎకరానికి ఇంత అని వసూలు చేసేది. అంతకుముందున్న బకాయిలు మాఫీ చేసినాం, నీటి తీరువాని శాశ్వతంగా తీసి అవతల పడేసినాం. ఇలా నీళ్ళ ట్యాక్స్ లేదు, కరెంటుకు ట్యాక్స్ లేదు. ఉల్టా రైతు బంధిస్తా ఉన్నాం, రైతు బీమా ఇస్తా ఉన్నాం, ప్రభుత్వమే ధాన్యం కొనుగోలు చేస్తూ ఉంది. రైతు బీమా ఇస్తే, రైతు రైతు బంధిస్తే ఎట్లా వస్తుంది రైతు బంధు? ఎవరికి దరఖాస్తు పెట్టేది లేదు, ఆఫీసుల చుట్టూ తిరిగేది లేదు, ఏమనికి నమస్తే పెట్టే పని లేదు. అక్కడ మేము బ్యాంకులో డబ్బులు వేస్తే మీ సెల్ ఫోన్లన్నీ టింగు టింగుమని మోగుతాయి. ఇక్కడ మీరు చూసుకుంటే మీ బ్యాంకులో డబ్బులు పడుతున్నాయి, యథావిధిగా జరుగుతుంది. ఇలా రైతుల అప్పులు తీరుతా ఉన్నాయి. మంచి రైతులు ఎవరైతున్నారో ఖరాబ్ చేసుకుంటే ఎట్లా ఎప్పుడైనా ఖరాబ్ చేస్తారు, కానీ మంచి రైతులు ఎవరైతున్నారో వాళ్ళ అప్పులు తీరిపోయినాయి. పంట పెట్టుబడికి బ్యాంకు రుణం తీసుకునే అవసరం కూడా లేకుండా జరుగుతూ ఉంది. రెండుసార్లు రైతుల రుణాలు మాఫీ చేసినాం. లక్ష రూపాయల దాకా ఒకసారి అయిపోయింది, లక్ష రూపాయల పైన వాళ్ళకు కూడా జరుగుతూ ఉంటే మధ్యలో ఎలక్షన్ వచ్చి ఆగిపోయింది. నేను మీకు హామీ ఇస్తా ఉన్నా, ఆ మిగిలిన వాళ్ళకు కూడా ఇమీడియట్గా రైతు రుణమాఫీ కూడా జరిగిపోతుంది. దాని గురించి మీరు చింతించాల్సిన అవసరం లేదని నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ధరణి తెచ్చినాం. రైతుల భూములు ఏరాపేరు కాకుండా, జుట్లు జుట్లు ముడేసి తాకులాటలు పెట్టకుండా, ఒకల భూమి ఇంకోల పేరు మీద రాయకుండా, ఇవన్నీ లేకుండా ధరణి తెచ్చినాం. ధరణి ఉన్నది కాబట్టే ఇలా రైతుల డబ్బులు బ్యాంకులోకి నేరుగా వస్తూ ఉన్నాయి. రైతు చనిపోతే బీమా డబ్బులు నేరుగా బ్యాంకులోకి వస్తూ ఉన్నాయి. ధాన్యం కొంటే మీ డబ్బులు బ్యాంక్ ఖాతాలో పడతా ఉన్నాయి. ఇలా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ధరని తీసేస్తారట, ధరని తీసి బంగాళాఖాతంలో వేస్తారట. ఎందుకు? మళ్ళా దళారుల రాజ్యమా, మళ్ళా పైరవికారుల రాజ్యమా? ఇలా ఏమైతే ధరని తీసేస్తే రైతు బంధు డబ్బులు ఎట్లా వస్తాయని నేను అడుగుతా ఉన్నా. మీరు గ్రామాలలో ఈ విషయం చర్చ పెట్టాలి దయచేసి. రైతు తీసేస్తే ఎన్నింటికి పోవాలా? ఇంకో ఐదారు నిమిషాలు ఉంది కదా.